హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్నైతే వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. ఇంక ఈ రోజు నుంచి అయినా వ్లాగ్స్ కంటిన్యూగా ఇంట్రెస్టింగ్గా షూట్ చేయాలని అనేసి అనుకుంటున్నాను అనమాట. ఏంటంటే అందరూ సేమ్ రొటీన్ అయిపోతుంది భవానీ, ప్రతిరోజు ఇదే మార్నింగ్ రొటీను, ఇంకేమి కొత్తదనం ఉండట్లేదు వ్లాగ్స్లో అని ఇలా అంటున్నారు. నాకేమో ఇలా కామెంట్స్ వచ్చిన ప్రతిసారి ఏంటో తెలియని ఆలోచనలు వచ్చేసి మనసు అయితే అసలు కుదురుండట్లేదు అనమాట. ఏం చేద్దాము ఏం చేద్దాము అనేసి ఎంత ఆలోచించినా కూడా మళ్ళీ తిరిగి తిరిగి ఇదే డైలీ రొటీన్లోకి అయితే వస్తున్నానండి. ఎందుకంటే నేను కూడా మీలాగా ఒక హౌస్ వైఫ్నేనండి. నాలో కొత్తదనం అంటే నేను ఎప్పుడో కానీ బయటకైతే వెళ్ళను. నాకేమి ఫ్రెండ్స్ ఎక్కువ లేరు. ఫ్రెండ్స్తో సరదాగా బయటకు అటు ఇటు తిరిగేంత స్కోప్ కూడా నాకేమీ లేదు. నేను ఎప్పుడు ఇంట్లోనే ఉంటాను. మార్నింగే అందరిలాగానే, అంటే మీలాగానే మార్నింగే లెగుస్తాను, ఇంట్లో పనులు చేసుకుంటాను, పిల్లల్ని స్కూల్కి పంపించుకుంటాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఏమైనా చేసుకోవాల్సిన పనులు లైక్ ఇల్లు శుభ్రం చేసుకోవడము, గిన్నెలు తోముకోవడం లాంటివి పనులు అయితే చేసుకుంటాను. తర్వాత ఆఫ్టర్నూన్స్ అందరిలాగానే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత 3 అవర్స్ అలాగా టైం అయితే దొరుకుతుంది కదండి. ఆ 3 అవర్స్లో నేను టీవీలు చూడడము ఇలా ఏమి చేయకుండా ఆ ఉన్న 3 అవర్స్ని మార్నింగ్ నుంచి షూట్ చేసిన వీడియోస్ ఉంటాయి కదా, ముందు రోజు షూట్ చేసినవి అవిని వాటిని అయితే ఎడిట్ చేసుకుంటూ అలాగైతే కూర్చుంటానండి. మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి రావడము, వాళ్ళకి స్నాక్స్ చేయడము, నైట్ డిన్నర్ ప్రిపరేషను, వాళ్ళని కరాటే కానీ డ్యాన్స్ క్లాస్ కానీ తీసుకెళ్ళడము, ఇదే రొటీన్ అయితే నాకు రిపీట్ అవుతుందండి. సో అందుకనేసే కదా నాకున్న ఈ సేమ్ రొటీన్నే షూట్ చేస్తూ బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక విషయాన్ని అయితే మీతో మాట్లాడుతున్నాను. ఇలాగా సేమ్ రొటీన్ అయిపోతుంది, సేమ్ రొటీన్ అయిపోతుంది, సేమ్ కంటెంట్ అయిపోతుంది అన్న ప్రతిసారి ఏంటో తెలియని ఆలోచనలోకి అయితే వెళ్ళిపోతానండి. అలా ఆలోచనలోకి వెళ్ళిపోయినప్పుడల్లా నా మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోతుంది. ఎందుకో తెలీదు, కారణం తెలియకుండానే బాధపడుతూ ఉంటాను. ఇంకా ఇలా ఉంటే సెట్ అవ్వదు, వాళ్ళు నచ్చని వాళ్ళు మానేస్తేనే బెటర్ ఏమో కానీ నాకైతే ఇంక ఇంతకు మించి గొప్ప కంటెంట్ అయితే నేను తీసుకురాలేనండి. కామెడీ వీడియోస్ ట్రై చేయొచ్చు అంటారు, లేకపోతే ఈటింగ్ వీడియోస్ ట్రై చేయమంటారు, లైక్ ఛాలెంజెస్ లాంటివి. ఇవన్నీ నాకు పాసిబుల్ అవ్వట్లేదు. ఎవరితో పెట్టుకోను ఆ ఛాలెంజ్, నేను ఒక్కదాన్నే కూర్చుని టైం పెట్టుకుని తినేస్తాను అని ఇలా చేయలేను కదండి. నాతో ఛాలెంజ్ చేయడానికి ఎవరైనా ఉంటే బాగుంటుంది. అండ్ అలాంటి ఈటింగ్ వీడియోస్ అవి చేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయంట. ఫ్రాంక్ వీడియో చేయండి అని అంటారు. అలా అది కొంచెం రిస్క్తో కూడుకుంది కదండి. ఆపోజిట్ పర్సను మనము చెప్పిన దాన్ని ఎలా ట్రీట్ చేస్తారో తెలీదు, ప్యానిక్ అయిపోవచ్చు, ఏమైనా ప్రమాదం జరగవచ్చు. సో ఇలాంటివన్నీ ఎందుకు అనేసి నాకు అలాంటివి ట్రై చేయడానికి కూడా భయం అనమాట.
సో చాలా ఆలోచించానండి, నిన్నంతా వీడియో షూట్ చేయలేదు, బెంగగా అలా కూర్చుండిపోయాను, ఏంటి ఏం చేద్దాం ఏం చేద్దాం అన్నట్టుగా. సో చాలా ఆలోచించి కూడా మళ్ళీ తిరిగి తిరిగి ఇదే కంటెంట్లోకి అయితే వచ్చి పడ్డాను, సేమ్ నా డైలీ రొటీను. సో దీన్నే కొంచెం డిఫరెంట్గా షూట్ చేయడము, లేకపోతే నాకు తెలిసిన ఏమన్నా మంచి మంచి విషయాలు మీతో షేర్ చేయడమో ఎలా అయితే చేస్తాను. బట్ ఈ రొటీన్ అయితే మార్చడం నా వల్ల కావట్లేదు. మీకోసమే ఇలాంటి రొటీన్ మార్చాలి అనేసి ట్రిప్లు కూడా ప్లాన్ చేసుకుంటున్నామండి. ఇంక ఇంతకన్నా కొత్తదనాన్ని నేను తీసుకురాలేకపోతున్నందుకు చాలా బాధపడుతున్నాను, సారీ, క్షమించండి. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ టైము 6:15 అలా అవుతుందండి. నేను మార్నింగ్ అలారం కన్నా ముందే లెగిసిపోయాను. 5:55 ఆ టైంకి మెలకువ వచ్చేసింది అనమాట. అప్పుడు లెగిసి ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అయితే అయిపోయి జడవి వేసుకుని ఇప్పుడు వంటగదిలోకి అయితే వచ్చానండి. ఇప్పుడు ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. షానుని మనుని స్కూల్కి అయితే పంపించాలి కదా, సో క్విక్గా నేను వంట పని అయితే చేసేస్తాను. మా వారు కూడా ఇంట్లో లేరండి, సో పిల్లల్ని నేనే తీసుకుని వెళ్ళాలి. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు ఇంకా నేను కూడా రెడీ అయిపోయి బయటకు వెళ్ళిపోయి వాకింగ్ అయితే చేసుకుని వద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం నా రొటీన్లో నేను రాసుకున్న డైరీ ఎంతవరకు నేను ఫాలో అవ్వగలుగుతాను అని. ఇంకోండి, ఫ్రిడ్జ్లో నుంచి నాకు కావాల్సినవన్నీ అయితే బయటికి అయితే తీసుకున్నాను. ఈరోజు ఫస్ట్ బెండకాయ ఫ్రై అయితే పెడదాం అనుకున్నానండి, కానీ నాకు ఎందుకో బెండకాయ ఫ్రై అయితే తినాలి అని లేదు. వంకాయ కోడిగుడ్లు అయితే వండుకుంటున్నాను అందుకనేసి. పిల్లలు కూడా బెండకాయ ఫ్రై పెట్టాను అనుకోండి, మను మొత్తం బెండకాయే ఉంది అనేసి తీసుకొచ్చేస్తుంది అనమాట. మా మనుతో నాకు ఇదే అర్థం కాదండి. ఇప్పుడు మనము బెండకాయ ఫ్రై కానీ దొండకాయ ఫ్రై కానీ ఇలా వండుకున్నాం అనుకోండి, అందులో బెండకాయ ఉండకపోతే ఇంకేముంటుంది చెప్పండి. అదల్లా కలిపేసుకుని ఆ పసుపు కారము అన్నానికి అంటుకున్న తర్వాత బెండకాయ ముక్కలన్నీ ఏరేస్తుంది అనమాట స్కూల్లో అయితేని. అదే ఇంట్లో అనుకోండి, నేను కలిపి పెద్ద పెద్ద ముద్దల కింద తినిపించేస్తాను కాబట్టి తింటుంది. సో తినదు, బెండకాయ వండినా కూడా అన్నీ ఏరుకుని ఇంటికైతే తీసుకొస్తుందండి. అందుకనేసి నేను ఇంకా వంకాయ కోడిగుడ్డు వండాను అనుకోండి, వంకాయ ముక్కలు తినకపోయినా అట్లీస్ట్ కోడిగుడ్డు అయినా తింటుంది. అండ్ ఈ మధ్యన నేను మ్యాక్సిమం పిల్లలకి వారంలో 5 రోజులు అయితే కోడిగుడ్డు అయితే పెడుతున్నానండి. కోడిగుడ్డు అయితే బాగానే తింటున్నారు. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేస్తానండి. తర్వాత ఏమో చట్నీ చేయాలి కదా, చట్నీ అయితే ఇంకోండి కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేస్తాను. మీకు చెప్పాను కదా మను గ్రీన్ చట్నీ ఇష్టంగా తింటుంది అనేసి. సో క్విక్గా ఈ పనులు అయితే కంప్లీట్ చేసేద్దాము.
ముందైతే నేను బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేస్తానండి. ఆ తర్వాత కూరకి కావాల్సినవి కట్ చేసుకోవడము, ఇంకా చట్నీ చేయాల్సినవి అయితే అరేంజ్ చేసుకుంటాను. ఫస్ట్ స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేస్తే ఇది అయ్యే లోపల నాకు చాలా పనులు అయితే పూర్తి చేసేసుకోవచ్చు. సో ఇదిగోండి 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. ఇంకా ఈ బియ్యాన్ని అయితే నీట్గా వాష్ చేసేసుకుని వాటర్ అవి పోసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. సో ఈరోజు ఈ వ్లాగ్ అయితే మిస్ చేయకుండా చూడండి. అసలు ఈ మధ్యలో వ్లాగ్స్ ఇర్రెగ్యులర్గా పెడుతున్నాను, నాకే నా మీద చిరాకు వస్తుంది, ఏంటి ఇలాగా బద్ధకంగా తయారైపోయాను అనేసి అనిపిస్తుందండి. బట్ ఇది బద్ధకం అని కూడా చెప్పను.
ఏంటో తెలీదులేండి, అదొక రకంగా అలా ఉంటుంది. ఎప్పుడు చూసినా నిద్ర వచ్చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. పోనీ సరిగ్గా నిద్ర ఉండట్లేదా అంటే అది కూడా కాదు. రాత్రి 9:30 10ంటికే పడుకుంటున్నాను. మార్నింగ్ 6కి అలాగా లెగుస్తున్నాను. బట్ అయినా ఏంటో అదొక రకంగా అలా ఉంటుంది. ఇంకోండి బియ్యం అయితే 2 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసాను. ఒక స్టవ్ మీద ఏమో ఎగ్స్ పెట్టాను కదండి, మరొక బర్నర్ మీద ఏమో నేను బియ్యం కడిగైతే పెట్టాను. ఇంకా ఈ లోపల నేను చట్నీ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. చెప్పాను కదా ఈరోజు నేను ఇడ్లీలు అయితే వేస్తాను అనేసి. సో ఇడ్లీలోకి చట్నీ కావాలి కాబట్టి నేనైతే కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నానండి. కొత్తిమీర 20 రూపాయలు కట్ట తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర ఇలా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుని మిగతాది కట్ చేసుకుని చిల్లులు గిన్నెలో వేసుకుని నీట్గా వాష్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు టమాటాలోకి అదే చట్నీలోకి వంకాయ కూరలోకి టమాటా వేస్తాను కాబట్టి ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నానండి. అలాగే చట్నీలోకి కూరలోకి కావాల్సిన పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే చట్నీకి కావాల్సినవన్నిటిని అయితే కట్ చేసుకుంటున్నానండి. చట్నీ నేను చెప్పాను కదా కొత్తిమీర వేస్తున్నాను అనేసి కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ లోపల రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా నేను బియ్యం అయితే అన్నాన్ని అయితే వార్చేసుకుంటున్నాను. ఇంకా అన్నం వార్చడం కంప్లీట్ అవ్వగానే ఒక పక్కన చట్నీ చేస్తాను, మరో పక్కన కూర కూడా రెడీ చేస్తానండి. ఎప్పుడు చట్నీ ఎలా చేస్తాను అన్నది మీరు చూస్తారు కదా. ఈరోజు కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాను. అంటే ఈ విధంగా అమ్మ అయితే చట్నీ చేస్తుందండి. సో ఈరోజు అలా అయితే చేస్తున్నాను. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకుని కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయ ముక్కలను అయితే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు దీంట్లోకి కొంచెం పచ్చెనపప్పు అలాగే కొంచెం మినపప్పు అయితే వేసుకున్నాను. అవి కొంచెం వేగుతున్నాయి అనగా దాంట్లోకి కొంచెం ధనియాలు అయితే వేసుకున్నాను. ధనియాలు జీలకర్ర వేసుకుని నూనెలో వేగిచ్చేసాను. దీంట్లోకి కొంచెము గార్లిక్, ఎండుమిర్చి, కరివేపాకు ఆల్రెడీ వేగించుకుని పెట్టుకున్నటువంటి వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని వేగించుకుని దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ అదే పనిలో కొంచెం నూనె అయితే వేసుకుని టమాటా ముక్కలు వేసి ఉప్పు పసుపు కూడా వేసి టమాటా ముక్కల్ని కొంచెం మగ్గనిచ్చానమాట. మరీ ఎక్కువ మగ్గక్కలేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నేను కొత్తిమీర అయితే వేసుకున్నానండి. నేను ఎప్పుడు వేరుశనగ గుళ్ళు ఎక్కువ వేసి రిమైనింగ్ ప్రాసెస్ సేమ్ చేస్తాను కదా, టమాటాలు వేపించి కొత్తిమీర అలా. కానీ ఈరోజు వేరుశనగ గుళ్ళు ఎక్కువ లేవు, అందుకనేసి పచ్చెనపప్పు మినప్పప్పు అయితే వేసాను అనమాట.
గుడ్ మార్నింగ్ మంతల్లి.
పిల్లలిద్దరూ అయితే నిద్ర లెగిసిపోయారండి. ఇప్పుడైతే ఇంకా నేను కూర వండుతున్నాను. కూర కోసం ప్యాన్ అయితే పెట్టుకుని దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని వేగించుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఇలా ఉల్లిపాయలు వేసినప్పుడే నేను పసుపు, ఉప్పు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేస్తానండి. ఇలా మూత పెడితే కొంచెం మగ్గుతాయి అనమాట. ఈరోజు నేను వంకాయ కూర వండుతున్నాను కాబట్టి వంకాయ కూరలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది కూర అయితేని. సో అది కూడా వేసేసానండి. మరో పక్క ఇంకోండి నేను టమాటా కొత్తిమీర పెట్టాను కదా, అవి అయితే మగ్గిపోయాయి. ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు వేసుకుని తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా, అది ఉల్లిపాయ అంటున్నాను చూడండి, వంకాయ ముక్కలను వేసుకుని మిక్స్ చేయకుండా మూత అయితే పెట్టేశానండి. ఇంకా ఈ లోపల అవి మగ్గుతూ ఉంటాయి. నేనైతే కోడిగుడ్లు కూడా వలిచేసుకుంటాను. వంకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా కోడిగుడ్లు వేపించేంత టైం లేదండి, పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది. సో దీంట్లోకి ఇంకా నేను కారం కూడా వేసేసుకుని బాగా అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఇలా కోడిగుడ్లు వేసేసాను కదండి, మిక్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోకపోతే కోడిగుడ్డు ముక్కలు అయిపోతుందని స్లోగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇంకా కూర రెడీ అవ్వడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల నేను ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నాను. అంటే ఒక రేకు ఇడ్లీ అయితే వేస్తున్నాను. మా వారైతే లేరండి, సో ఇంకా ఆయనకి టిఫిన్ అవసరం లేదు, నాకు పిల్లలకి కాబట్టి ఒక రేకు అయితే సరిపోతుంది అనమాట. ఇంకా ఇడ్లీకి చట్నీ పెట్టాను కదండి, చట్నీ అయితే అయిపోయింది. సో చట్నీని అయితే చట్నీ కోసం వేగించుకున్నవి అయితే పక్కన పెట్టేసి అదే బర్నర్ మీద నేను ఇడ్లీ పాత్ర అయితే పెట్టేశానండి. ఇంకా ఇడ్లీ కూర రెడీ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను చట్నీ అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను పచ్చెనపప్పు అవి వేగించుకుని పక్కన పెట్టాను కదండి, పచ్చెనపప్పు వాటిని మిక్సీ అయితే పడుతున్నాను. అది మిక్సీ అయిపోయిన తర్వాత మనము వీటిని పట్టుకోవాలన్నమాట. కొత్తిమీర టమాటాని మిక్సీ పట్టాలి. మనం అవి ఇవి కలిపి పట్టేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే పప్పులు అవిని కొన్ని కొన్ని స్కిప్ అయిపోతూ ఉంటాయి, సరిగ్గా మిక్సీ అవ్వదనమాట. సో అందుకనేసి నేను ఇది ఒకసారి మిక్సీ తిప్పిన తర్వాత అప్పుడు కూరగాయలు ఏమన్నా చట్నీలు వేయాలి అనుకుంటే వాటిని అయితే వేస్తాను. ఇదిగోండి చట్నీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక చట్నీని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇంకోండి ఇలా బాక్స్లోకి తీసుకున్నాను, మిగిలిపోతే మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది అనేసి. ఇంకా కూర రెడీ అవ్వలేదండి. ఈ లోపల పిల్లలకి లంచ్ బాక్స్ని ప్యాక్ చేద్దాము అన్నట్టుగా రైస్ అయితే తీసుకుని బాక్సుల్లో అయితే పెడుతున్నాను అనమాట. షానుకి ఎంత పెట్టినా కూడా తినే తీసుకొస్తుందండి, అసలు పాడు చేయదు. మనుకి ఎంత తక్కువ పెట్టినా కూడా ఎంతో కొంత మిగిల్చుకుని తీసుకురావాలనుకుంటుంది ఏమో, మిగిల్చుకుని తీసుకొస్తుంది అనమాట. ఇంకా దట్టు ఈరోజు వంకాయలు కదా, ఏరుకుంటా కూర్చుంటుంది వంకాయ ముక్కలన్నిటిని, ఆ పిల్లతో అలా ఉంటుంది అనమాట. ఇంకా ఇడ్లీ అయితే అయిపోయిందండి. పిల్లలిద్దరూ స్నానాలు చేసి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళకి నేను జడలు వేయాలి. వాళ్ళు టిఫిన్ తింటూ ఉంటే నేను జడలు వేద్దామనేసి అనుకుంటున్నాను. సో ఇంకోండి పిల్లల కోసం అయితే ఇడ్లీ అయితే పెట్టేసి చట్నీ కూడా వేసి ఇచ్చేసాను. చట్నీ మాత్రము చాలా బాగా వచ్చిందండి, ఎవరైనా ట్రై చేయండి. పిల్లలు కూరగాయలు ఆకుకూరలు తినరు అనుకున్నప్పుడు ఇలా మిక్సీ పట్టేసేమనుకోండి చట్నీ రూపంలో చక్కగా ఇష్టంగా తింటారనమాట.
ఇంకా పిల్లలు టిఫిన్ తింటా ఉన్నారండి. నేనేమో పిల్లలిద్దరికీ జడ వేస్తున్నాను. ఏంటి అంత ఫాస్ట్గా దువ్వేస్తున్నావు Bhavani అని అనుకోవద్దు. నేను ఇది 6x స్పీడ్లో అయితే పెట్టానండి. చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది వీడియో. లేదు అంటే మనకి మీరు ఈ జడ వేసి బిట్ని ఒక 10 to 15 minutes చూడాల్సి వస్తుంది. అందుకనేసి అంత ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను అనమాట. ఈ రోజైతే మా షాను కప్స్ అండ్ బుల్బుల్ యూనిఫామ్ అయితే వేసుకుందండి. మను ఏమో స్పోర్ట్స్ డ్రెస్ అయితే వేసుకున్నది. షానుకి ఏంటంటే ఎవ్రీ వెన్స్డే ఈ యూనిఫామ్ వేసుకోవాలి, సాటర్డే ఏంటంటే స్పోర్ట్స్ యూనిఫామ్ అంట. సో ఇంకా పిల్లలైతే టిఫిన్ తినడం కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు టిఫిన్ తినే లోపల కూరలో వేసిన నీళ్ళంతా కూడా మరిగిపోయాయి. కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి అయితే లంచ్ బాక్స్లోకి ఒక్కొక్క ఎగ్ వేసి కొంచెం కూర అయితే వేసేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. ఇంకా టైం అయ్యిందండి, కరెక్ట్గా 8 o'clock అయ్యింది. పిల్లలకి 8:20 ఆ టైంకి స్కూలు. ఇంకా సరే స్కూల్లో దింపేస్తాను పదండమ్మా అనేసి పిల్లల్ని తీసుకుని అయితే నేను బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా పిల్లల్ని అక్కడ స్కూల్లో దింపేసి నేను అటు నుంచి అటే వాకింగ్కి అయితే వెళ్తానండి. నేను కొన్ని గోల్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పటి నుంచి ప్రతిరోజు 8:30 కల్లా, I mean 8 o'clock కల్లా పనులు అయిపోతున్నాయి కాబట్టి వాకింగ్కి వెళ్ళి 9 o'clock కల్లా ఇంటికి తిరిగి వద్దాము అనేసి అనుకుంటున్నాను అనమాట. సో వెళ్ళాను, వాకింగ్ చేసుకుని వచ్చేసానండి.
పిల్లలిద్దరినీ స్కూల్లో అయితే దింపేసి నేను వాకింగ్కి అయితే వెళ్ళానండి. వాకింగ్ చేసుకుని కాసేపు అక్కడ ఓపెన్ జిమ్ అంటే అది కూడా చేసుకుని అయితే జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చాను. కరెక్ట్గా వాకింగ్ చేసి జిమ్ చేస్తున్నాను. ఇంకొంచెం సేపు చేసేదాన్ని, వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా వర్షం వచ్చేస్తుంది, మళ్ళీ ఇంక ఇంటికి రాలేను, అక్కడ ఆగిపోతానేమో. మళ్ళీ పార్క్ కూడా క్లోజ్ చేసేస్తారండి 10 ఆ టైంకి. ఇప్పుడు టైం 9 అయ్యిందిలే. సో ఇంక మళ్ళీ అది క్లోజ్ చేసేస్తే అందరూ ఇరుక్కుపోతానని చెప్పి ఇంక నేనైతే బయలుదేరి వచ్చేసాను. ఇంక ఇప్పుడు టైం 9 అవుతుందండి. త్వరగా ఏమన్నా కొంచెం టిఫిన్ తినేసి ఇల్లు అయితే సర్దుకోవాలి. నిన్న రాత్రి ఆరేసాను బట్టలు, ఆ బట్టలు అంగోండి అలా ఉన్నాయి. అవి ఎప్పుడు కారుతాయో నాకైతే తెలీదు, ఎందుకంటే వర్షం పడుతూనే ఉంది. మాకేమో అంత ప్లేస్ ఉండదు కదండి ఆరేసుకోవడానికి. ఆ వర్షం వస్తే అవేమో తడిచిపోతూ ఉంటాయి. ఇంకా వాటిని తీసి మడతలు పెట్టేసి ఒక కుర్చీలో పెట్టేస్తాను. ఎండ వచ్చినప్పుడు బయట పెట్టి, ఎండ రానప్పుడు వర్షం వచ్చినప్పుడు లోపల పెడుతూ అలా అయితే చేస్తాను. ఫస్ట్ అయితే కొంచెం టిఫిన్ తినేస్తానండి.
మార్నింగ్ ఇడ్లీ వేసాను కదండి, అది పిల్లల మట్టుకే వేసాను. ఎందుకంటే నేను వాకింగ్ నుంచి వచ్చేసరికి ఇడ్లీ చల్లారిపోద్ది, చల్లారింది అసలే తినలేను అనేసి నేను మార్నింగ్ నాకైతే ఇడ్లీ వేసుకోలేదు. ఇదిగోండి నేను ఇప్పుడైతే మినపట్టు వేసుకున్నాను. మినపట్టు అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇంక టిఫిన్ తినేసి త్వరగా ఇల్లంతా శుభ్రం చేసేసుకుని గిన్నెలు తోమేసి ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను.
టిఫిన్ అయితే తినేసానండి. టిఫిన్ తినడం కంప్లీట్ అవ్వగానే ఇంకా గిన్నెలు తోముకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఈ గిన్నెలు తోమేసి తర్వాత అయితే నేను ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసి ఫ్రెష్ అయిపోయి ఎడిటింగ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. సో ఇంక ఇక్కడ గిన్నెలు తోముతూ నేను యూట్యూబ్లో ప్రియమణి గారిది సర్వం శక్తిమయం అనేసి ఒక వెబ్ సిరీస్ అయితే ఉందండి. సో అదైతే చూడడం స్టార్ట్ చేశాను. మొత్తము దేవుళ్ళ యొక్క గొప్పతనం చెప్తూ గురించి అనుకుంటా వెబ్ సిరీస్.
అవి యూట్యూబ్లోనే ఉన్నాయండి. నాకు ఎందుకో రికమెండేషన్ వచ్చింది అనేసి ఇంకా చూద్దాం అనేసి స్టార్ట్ చేశాను. మొత్తం ఎన్ని ఎపిసోడ్లో తెలియదు కానీ నేనైతే ఒక 2 ఎపిసోడ్స్ చూశాను. మళ్ళీ ఎప్పుడైనా టైం దొరికితే మిగతా ఎపిసోడ్లు అయితే చూద్దాంలే అన్నట్టుగా 2 ఎపిసోడ్లు అయితే ఈరోజు చూశాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కామెంట్లో చెప్తున్నారు కదండి, డిజ్నీ హాట్స్టార్లో గుడ్ వైఫ్ వెబ్ సిరీస్ బాగుంది భవాని అనేసి. సో నిన్న నేను ఆ గుడ్ వైఫ్ వెబ్ సిరీస్ కూడా చూడడం స్టార్ట్ చేశాను. ఒక 4 ఎపిసోడ్లు అయితే చూశానండి నిన్న నేను. నిన్న నాకు ఏమీ పని చేయబుద్ధి కాలేదు. సో ఇంకా నేను వెబ్ సిరీస్ చూస్తూ కూర్చుండిపోయాను అనమాట నేను. ఇంక ఇదిగోండి గిన్నెలు అయితే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ కోడిగుడ్లు వలిచింది తుక్కుండిపోతే దాన్ని పాడేసుకున్న తర్వాత తోముతూ మొదలు పెట్టాను అనమాట. సో ఇక్కడ ఇదైతే జరుగుతుందండి. అసలు మొన్న నేను ఒక ఛాన్స్ మిస్ చేసుకున్నానండి. నాకు అదే బాధ అనిపించింది అనమాట. ఎప్పటి నుంచో ఈ ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నాను, వచ్చిన అవకాశాన్ని ఎలా వదిలేసుకున్నాను అని అనిపించింది అనమాట. అంటే ఇది నిర్లక్ష్యంగా వదిలేసానా లేకపోతే తెలియక వదిలేసానా అన్నది మీరే ఆలోచించండి. నేనైతే మాత్రము తెలియక వదిలేసానేమో అని అనుకున్నాను. ఏంటంటే ఇది ఏం అవకాశం అంటే యూట్యూబ్ నుంచి నాకు ఒక మెయిల్ అయితే వచ్చిందండి. అది రజనీకాంత్ గారిది కూలీ మూవీ అయితే ఉంది కదా, అది ఇప్పుడు ఆగస్టు 14కి రిలీజ్ ఉందంట. సో ఆ మూవీని ప్రమోషన్ కోసం రమ్మన్నట్టుగా నాకు మెయిల్ అయితే వచ్చిందనమాట. అయితే నేను ఎప్పుడు మెయిల్స్ అప్పుడు రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉంటానండి. అయితే ఈ మెయిల్ ఏమైందంటే ఇన్బాక్స్లోకి రాకుండా ఏదో ప్రమోషన్స్ అనేసి ఒకటి ఉందనమాట. అంటే సెంట్ ఫోల్డర్స్ ఇలా ఉంటాయి కదండి, ఇన్బాక్స్, డ్రాఫ్ట్స్ అని ఇలాగా, ట్రాషు, స్పాము అలాగా నాకు ఇది ఎందులోకి వచ్చింది, ప్రమోషన్స్ అనేసి ఒక దాంట్లోకి వచ్చిందనమాట. నేను ఎప్పుడూ ఇన్బాక్స్లోకి వచ్చిన మెయిల్సే చెక్ చేసుకోవడం నాకు అలవాటండి. నేను స్పాము, ట్రాష్ కూడా ఎప్పుడూ చెక్ చేయలేదు. అయితే నిన్న ఎందుకు అనుకోకుండా ప్రమోషన్స్ది నాకు తెలియకుండానే నా ఫింగర్ టచ్ అయిపోయి ఓపెన్ అయ్యిందనమాట. ఓపెన్ అయ్యేసరికి మెయిల్ అయితే ఇలా ఉందండి. ఇలాగా కూలీ మూవీ ఆ రజనీకాంత్ గారిది రిలీజ్ ఉంది కదా, దానికి ప్రమోషన్కి ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇప్పుడే రిజిస్టర్ అవ్వండి, జాయిన్ అవ్వండి అన్నట్టుగా ఉందంట. అయితే అయ్యో నేను మిస్ అయిపోయానే అని అనిపించింది. అయితే అది ఈవెంట్ వచ్చేసి చెన్నైలో 30వ తారీఖుని. కాకపోతే వాళ్ళు మమ్మల్ని లాస్ట్ డేట్ ఎప్పుడు ఇచ్చారు, జూలై 18th కల్లా మేము దానికి సబ్మిట్ చేయాలన్నమాట. ఎస్ ఇంట్రెస్టెడ్ మేము వస్తాము అన్నట్టుగా మనము సబ్మిట్ చేయాలి. అది ఆన్లైన్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో, లేకపోతే ఆఫ్లైన్ ఉంటే ఆఫ్లైను. నేనైతే మ్యాక్సిమం ఆఫ్లైనే ప్రిఫర్ చేస్తానండి, నాకు ఆన్లైన్ అంత ఇష్టం ఉండదు. సో చెన్నైలో అనమాట అది. మనము అప్లై 18th apply చేసేస్తే మనకి 25thకి వాళ్ళు మనము సెలెక్ట్ అయ్యామా లేదా, మన కంటెంట్ క్రియేటర్ కింద మనము అంటే మన ఛానల్ సెలెక్ట్ అయిందా లేదా అన్నది మేము 25th కల్లా చెప్తామన్నట్టు మెయిల్లో ఉందన్నమాట. అయితే ఆ మెయిల్ నాకు జూలై 17వ తారీఖున వచ్చిందండి. 18 కల్లా ఏ విషయమో చెప్పాలన్నట్టు మెయిల్లో రాసుందనమాట.
నేను ఎప్పుడు చూశాను, జూలై 22వ తారీఖున చూశాను అనమాట. మరి టైం దాటేసింది కదండి. ఇంకా ఇప్పుడు అప్లై చేసినా మనకు వస్తుందో రాదో తెలియదు. ఎందుకంటే వాళ్ళు క్లియర్గా చెప్పారు 18th కల్లా మీరు 18th 1 PM కల్లా మీరు ఏ విషయమో చెప్పాలి అన్నట్టు. సో ఇంకా నేను లేట్ అయిపోయింది, చాలా లేట్గా చూశాను, అయ్యో అని అనిపించింది. ఎప్పటి నుంచో నేను అంటున్నాను కదా మూవీ ప్రమోషన్స్ చేసే స్థాయికి వెళ్ళాలి వెళ్ళాలి అన్నది ఒక కోరిక అనేసి. మరి ఆ మెయిల్ వచ్చింది, నేను అది నిర్లక్ష్యం అనాలా లేకపోతే తెలియక వదిలేసాను అనాలా నాకైతే తెలియదు. కానీ ఎప్పుడు ఇన్బాక్సే చూసుకుంటానండి, ఇలా వేరే ఇంకేమి చూడను నేను. ఆ మెయిల్ని నేను మిస్ అయిపోయాను. సో ఇంకా అప్లై చేయలేకపోయాను అనమాట. మా వారు పోనీ ట్రై చెయ్యి వస్తుందేమో చెయ్యి అన్నారు. కానీ మేము కరెక్ట్గా 30వ తారీఖుకి వేరే ఊరు వెళ్ళే ప్లాన్ అయితే పెట్టుకున్నాము. దానికి టికెట్లు కూడా బుక్ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీని మీద నమ్మకంతో అది క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ఇది రాకపోయి రెండు పోతాయి, ఎక్కడికక్కడ డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి, వద్దులే మళ్ళీ ఈసారి ఎప్పటికప్పుడు మెయిల్స్ సరిగ్గా చెక్ చేసుకుంటాను, ఈసారి వచ్చినప్పుడు వెళ్దాంలే అనేసి ఇంక ఊరుకున్నానండి.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా నిన్నైతే వ్లాగ్ కూడా ఏమీ షూట్ చేయలేదు, సో ఎడిటింగ్ చేసే పని కూడా లేదు. కొంచెం బట్టలు ఉన్నాయి, వాటిని అయితే మడతలు పెట్టేస్తాను. ఇదిగోండి, ఇదైతే వచ్చింది. ఇది నిన్న రాత్రి వచ్చింది, ఓపెన్ చేయలేదు. మా వారు మా షానుకి మనుకి అనేసి కొన్ని బట్టలు అయితే ఆర్డర్ పెట్టారు. బట్టలు అంటే ఇన్నర్ వేర్ అనమాట. సో అవి ఎలా ఉన్నాయో చూస్తాను. ఇంగోండి, ఇవి మను కోసం పెట్టిన డ్రాయర్లు అండి. 584 రూపీస్ పడ్డది. ఇంగోండి, ఇవి మను కోసం పెట్టిన డ్రాయర్లు. ఈ సైజు బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగుందండి. Black, pink. ఇవి నేను ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంటే, అంటే ట్యాగ్ ప్రోడక్ట్ ఆప్షన్ ఉంది కదా, కనిపిస్తే కనుక నేను మీకు ట్యాగ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేయొచ్చు. లేదు అంటే లింక్ కావాలంటే అడగండి, కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, లేకపోతే వీడియో కింద కామెంట్స్లో అడిగినా కూడా ఇస్తాను నేను. చాలా బాగున్నాయండి, మంచిగా ఉంది. 6 మొత్తం ఎన్ని 8 వచ్చినాయండి. 3 5 6 7 7 వచ్చినాయా?
2, 3, 4, 5, 6, 7, 8. 8 అండి. 8 డ్రాయర్లు. ఇలా మనకి 8 600 రూపాయలు అయితే పడ్డాయి. ఇవి మను కోసం బుక్ చేసినవి. షాను అయితే మాత్రము నిన్న మార్నింగే వచ్చాయండి. అప్పుడు ఓపెన్ చేసి చూశాను. మా మను ఇప్పుడు ఈ సైజ్ వచ్చినాయి కదండి, ఇలా వచ్చినాయి కదా. మా షానుకు చూడండి, మా ఆయన ఇంత పొడుగా, ఇది ప్యాంట్ లాగానే లేదు, డ్రాయర్ లాగానే లేదు. ఆ మగవాళ్ళు వేసుకుంటారు చూసారా షార్ట్లు, ఆ టైప్ ఉండదండి. అంత లాంగ్ పెట్టేశారు. ఇదిగోండి చూసారా ఎంత లాంగ్ వచ్చినాయి అని. షానుకు కూడా ఒక 8 అనమాట. సేమ్ కలర్స్, మనుకి ఏ కలర్స్ అయితే బుక్ చేశారో షానుకు కూడా అవే చేశారండి. కానీ నాకు ఇదిగో ఇది డౌట్ కొడుతుంది, ఇది షానుకు సరిపోతుంది. ఎందుకంటే మనుకి ముడ్డి ఇంతే ఉంటుంది, చాలా చిన్నదండి. ఇది జారిపోతుందేమో అనుకుంటున్నాను, చూడాలి. నాకు తెలిసి ఏమనిపిస్తుందంటే ఇవి రెండు మా షానుకి అయిపోతాయేమో, మా మను తల్లికి సరిపోదేమో అనిపిస్తుందండి. అంత చిన్నగా ఇంత లాంగ్ ఉంది, మనుకి ఇంత అయితే సరిపోద్ది, ఇంత ఎక్స్ట్రా ఉంది. చూస్తాను మను వచ్చాక మనుకు జారిపోతుందంటే ఇది రిటర్న్ పెట్టేసి ఇంకొక సైజ్ తీసుకుంటాను. అక్కడికే మా మనుకి ఇది జారిపోతుంది అనేసి మేము మనుకి 7 ఇయర్స్ అయితే మేము ఏం పెట్టాము, 3 to 4 ఇయర్స్ది సైజ్ పెట్టామండి. చిన్న సైజే పెట్టాము, అయినా కూడా ఇది ఎంత ఉంది. సో ఇంకా ఏంటోనండి, నాకు అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు. సినిమా అయితే చూడాలనిపిస్తుంది. సో ఒక సినిమా అయితే చూసేద్దాం అనుకుంటున్నాను.
పిల్లలిద్దరినీ స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసానండి. ఇంకా పిల్లలైతే ఇప్పుడు అబాకస్ హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఎందుకంటే 3:30కి వాళ్ళకి అబాకస్ క్లాస్ అయితే ఉంది. ఇంకా పిల్లలు అవి చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గరే కూర్చుని నేను దానిమ్మకాయ గింజలు అయితే ఒలుస్తున్నాను. మొన్న సంత నుంచి తీసుకొచ్చాను కదండి. ఇవి వలవకపోతుంటే ఇంకా అలా ఉండిపోతున్నాయి అనమాట. సరే అయితే ఇప్పుడు ఒక రెండు కాయలు ఒలిచేసి వాళ్ళిద్దరికీ తినిపించేద్దాం అన్నట్టుగా ఒలిచేస్తున్నాను. ఒలిచేసి నేను మళ్ళీ అక్కడ పెట్టాను అనుకోండి, వాళ్ళు తినరు. నేనే గుప్పుడు గుప్పుడు తీసి నోట్లో పోసేసాను అనుకో, అప్పుడు తింటారనమాట. సో అందుకనేసి ఒలిచి వలవంగానే వాళ్ళకి ఇమీడియట్గా తినిపించేస్తున్నాను అనమాట. మా మను దానిమ్మకాయలు ఏంటి, యాపిల్ ఏంటి చాలా ఇష్టంగా తింటుందండి. మా మను తింటది తప్పించి మా షాను ఎలా అంటే నేను బలవంతంగా తీసుకెళ్ళి నోటి దగ్గరికి అందిస్తే తింటుంది, లేకపోతే అసలు తిననే తినదండి, అలా వదిలేస్తుంది అనమాట. అందుకనేసే నేను మా మను గురించి నాకు భయం వేయదు. ఫ్రూట్స్ ఎక్కడ కనిపించినా అది ఇష్టంగా తింటుంది. షాను అలా తినట్లేదు కదా, ఇంక అందుకని పనిగట్టుకుని ఒలిచేసి దానికొక కాయ దీనికొక కాయ అలాగ తినిపించేసానండి. ఇంకా పిల్లలు ఇవి తింటూనే అబాకస్ హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా తర్వాత అయితే మాత్రం నేను వాళ్ళ దగ్గరే కూర్చుని ఉన్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అబాకస్ క్లాస్ అయితే జరుగుతుంది. ఏమన్నా డౌట్స్ ఏమన్నా వస్తే టీచర్కి చెప్పు అన్నా కూడా గట్టిగా అరిచి చెప్పరండి వాళ్ళు. ఎంత
ఇదిగా ఉంటారో, నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా అంటారనమాట. అబాకస్ క్లాస్ అయితే జరుగుతుందండి. స్క్రీన్ పైన టీచర్ది నెంబర్ ఇచ్చాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అబాకస్ కానీ, రూబిక్ క్యూబ్ కానీ, తెలుగు కానీ, మ్యాథ్స్ కానీ మీ పిల్లలకి నేర్పించాలి అనుకుంటే టీచర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంక పిల్లలకి ఇలా క్లాస్ జరుగుతుందండి. క్లాస్ అయిపోయిన తర్వాత ఇంకా మేము కాసేపు అయితే చదువుకున్నాము.
టైం అయితే 6 o'clock అయ్యిందండి. పిల్లలిద్దరిని తీసుకుని కరాటే క్లాస్కి అయితే వెళ్తున్నాను. పిల్లలు అక్కడ కరాటే చేసుకుంటే నేనేమో వాకింగ్ చేసుకుంటాను కాసేపు. కాకపోతే మొత్తం మబ్బు వేసేసింది, వర్షం వచ్చేస్తుందేమో తెలీదు.
కరాటే క్లాస్ నుంచి అయితే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇంకా నేను భోజనాలు అయితే చేసేసాము, డిన్నరు. అయితే ఈ పూట నేను వంట అయితే ఏమి చేయలేదండి. మార్నింగ్ చేసిన వంకాయ కూర అయితే అలాగ మిగిలిపోయింది. వంకాయ కూర ఉంది, ప్లస్ అన్నం కూడా మరి మార్నింగ్ ఎక్కువైపోయిందో ఏంటో వండిన అన్నం వండినట్టు అలా ఉండిపోయిందండి చాలా అన్నము. ఇంకా వంట అయితే ఏమి చేయలేదు. ఆ పొద్దున్న అన్నమును కూర అయితే వేసుకుని తినేసాము. ఇంకా మళ్ళీ ఆకలి వేస్తే కనుక ఇడ్లీ పిండి చాలా ఉంది. సో ఇంక ఇడ్లీ వేసుకుందాంలే, మళ్ళీ అన్నం వండి మళ్ళీ అది మిగిలిపోయి నెక్స్ట్ డేకి తింటాం ఎందుకు అన్నట్టుగా ఇంకా నేను ఏం వండలేదు, ఆ అన్నం అయితే తినేసామన్నమాట. తర్వాత అయితే ఇంకా నేను good wife web series start చేశానండి. మార్నింగ్ 2 ఎపిసోడ్లు చూశాను, ఇప్పుడు ఇంకొక 2 ఎపిసోడ్లు చూద్దాము అన్నట్టుగా ఆ వెబ్ సిరీస్ అయితే చూస్తూ నేను బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. రేపు బెండకాయ ఫ్రై అయితే పెడతానండి. ఇలా నైట్ కట్ చేసేసుకుంటే మార్నింగ్ ఇంకా నాకు కంగారు అయితే ఉండట్లేదు అనమాట. గుడ్ వైఫ్ వెబ్ సిరీస్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకు అంటే నాకు ఇలాగా ఏమన్నా ఒక విషయం జరిగినప్పుడు వీళ్ళెవరు పోలీసులు కానీ లాయర్లు కానీ చిన్న చిన్న క్లూలు బట్టి అది ఎవరు చేశారు ఏంటి అన్నది తెలుసుకుంటారు కదా. అలాంటి సిరీస్లు నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.